సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Hyderabad parliament M I M అడ్డా. రెండు వేల నాలుగు నుంచి ఈ నియోజకవర్గం మజ్లిస్దే. ఒక్క మాటలో చెప్పాలంటే అసదుద్దీన్ కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి నాలుగు దశాబ్దాలుగా ఓవైసీల అడ్డా. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అసద్కు చెక్ పెట్టాలని బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించిన దానికంటే ఎక్కువ సీట్లు దక్కడంతో ఫుల్ జోష్లో ఉన్న కమలం పార్టీ అదే జోష్లో పార్లమెంటు స్థానాలను సైతం ఎక్కువగానే సాధించాలని వ్యూహరచన చేస్తోంది. ఈ క్రమంలోనే హైదరాబాద్ లోక్సభ అభ్యర్థిగా కొంపల్లి మాధవీలతని బరిలో నిలుపుతుంది బీజేపీ. దీంతో అసలు ఎవరి మాధవీలత అన్న ఆసక్తి అందరిలోనూ కనిపిస్తోంది. కేంద్రంలోని మోదీ సర్కార్ హ్యాట్రిక్ విజయంపైన కన్నేసింది. ఈసారి నాలుగు వందల సీట్లలో గెలుపు లక్ష్యంగా ఫిక్స్ చేసింది. ఇప్పటికే నూట తొంభై ఐదు మంది అభ్యర్థులతో తొలి జాబితా ప్రకటించింది. అందులో తెలంగాణ నుంచి తొమ్మిది మందిని ఖరారు చేసింది. అనూహ్యంగా హైదరాబాద్ ఎంపీ స్థానం నుంచి మహిళా అభ్యర్థి మాధవీలతను ప్రకటించింది. ఎంఐఎం కంచుకోటగా ఉన్న హైదరాబాద్లో అసద్ లాంటి బలమైన నేతపై మాధవీలతను బీజేపీ ఎంపిక చేయడం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. కొంపెల్ల మాధవీలత విరించి హాస్పిటల్స్ చైర్పర్సన్. ఆమె భరతనాట్యం డాన్సర్. ఆమె స్థాపించిన లతామా ఫౌండేషన్తో ఎన్నో స్వచ్ఛంద సేవలు చేస్తూ ఉన్నారు. ఈ చారిటబుల్ సంస్థ ద్వారా ఆమె హైదరాబాద్లో వివిధ ఆరోగ్య సంరక్షణ, విద్య, ఆహార పంపిణీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మాధవీలత కోటి ఉమెన్స్ కళాశాలలో రాజనీతి శాస్త్రంలో ఎంఏ చదివారు. మాధవీలత హిందూ ధర్మ ప్రసంగాలు తరచూ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం మజ్లిస్ కంచుకోటగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్య సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ ఆరు సార్లు ఎంపీగా గెలిచిన రికార్డు సృష్టించారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంపీగా అసదుద్దీన్ గెలుస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు అసదుద్దీన్ ఓడించడానికి బీజేపీ గట్టి ప్లాన్ వేసింది. ఇందులో భాగంగానే బీజేపీ ప్రకటించిన ఎంపీల తొలి జాబితాలో కొంపెల్ల మాధవీలతను హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. కొంపెల్ల మాధవీలత ట్రిపుల్ తలాక్కు వ్యతిరేక పోరాటాలతో వెలుగులోకొచ్చారు. సాంస్కృతిక కార్యకర్త అయిన డాక్టర్ మాధవి హైదరాబాద్లోని విరించి ఆసుపత్రి చైర్మన్గా ఉన్నారు. మాధవీలత ఒక ప్రొఫెషనల్ భరతనాట్యం డాన్సర్. ఆమెకు ముగ్గురు పిల్లలు.
మాధవీలత ఎన్సీసీ క్యాండిడేట్గా చేశారు. ఆమె పొలిటికల్ సైన్స్ చదివారు. మాధవీలత భర్త విశ్వనాథ్ విరించి హాస్పిటల్ వ్యవస్థాపకుడు. మాధవీలత హిందూ మతవక్తగా ప్రసిద్ధి చెందారు. హిందువుల ప్రయోజనాల కోసం పోరాడుతున్నారు. Madhavilatha Lopamudra charitable trust, Latama foundation ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నలభై తొమ్మిదేళ్ల మాధవీలత హైదరాబాద్లోని బీజేపీ నుంచి బరిలోకి దిగుతున్న తొలి మహిళా అభ్యర్థి కావడం విశేషం. నాలుగు దశాబ్దాలుగా ఓవైసీల అడ్డాగా ఉన్న హైదరాబాద్ సీటులో ఈసారి ఎలాగైనా ఎంఐఎంకు చెక్ పెట్టి విజయం సాధించాలని భావిస్తున్న బీజేపీ అధిష్టానం అనూహ్యంగా నారీ శక్తిని అస్త్రంగా ప్రయోగించింది. దీంతో ప్రస్తుత ఎన్నికల్లో అసద్ను మాధవీలత ఏ విధంగా ఎదుర్కొంటారు అనేది ఆసక్తికరంగా మారుతోంది.